ayodhya ఉత్తరప్రదేశ్లోని ఒక ముఖ్య పట్టణం. ayodhya ను సాకేతపురమని కూడా అంటారు. ayodhya భారతదేశంలోని అతి పురాతన నగరాలలో ఒకటి. విష్ణువు శ్రీరాముడుగా అవతరించిన ప్రదేశమే ayodhya. రామాయణ మహాకావ్య ఆవిష్కరణకు మూలం ayodhya నే. ఇది ఉత్తరప్రదేశ్లోని ఫైజాబాద్ జిల్లాలోని ఫైజాబాద్ని ఆనుకుని ఉంది. ayodhya సముద్ర మట్టానికి 305 అడుగుల ఎత్తులో ఉంటుంది. కోసల రాజ్యానికి రాజధానిగా ఉంటూ వచ్చింది ఈ నగరం. ఈ నగరం శ్రీరాముని చరిత్రలో చాలా ప్రాముఖ్యమున్న నగరం. శ్రీరాముడు ఈ నగరంలోనే జన్మించినట్లు చరిత్ర చెబుతోంది. ఈ నగరం సరయూ నదీ తీరాన ఫైజాబాద్కి 6 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ayodhya విష్ణుమూర్తి 7వ అవతారమైన రాముడి చరిత్రతో సన్నిహిత సంబంధం కలిగి ఉన్న ప్రాంతం. రామాయణాన్ని అనుసరించి 9000 సంవత్సరాలకు పూర్వం వేదాలలో ఆదిపురుషుడిగా హిందువులకు ధర్మశాస్త్రం అందించినట్టుగా పేర్కొన్న మనువు ఈ నగరాన్ని స్థాపించాడు. మరికొన్ని ఆధారాలను బట్టి ఈ నగరం సూర్యవంశరాజైన ఆయు ద్వారా నిర్మితమైందని తెలుస్తోంది. సూర్యవంశ చక్రవర్తులు పాలించిన కోసల దేశానికి ayodhya రాజధాని నగరం. ayodhya ను రాజధానిగా చేసుకుని హిందూ దైవమైన శ్రీరామచంద్రుడు పరిపాలించాడు. స్కంద ఇతర పురాణాలు భారతదేశంలోని 7 మోక్ష పురాణాలలో ayodhya ను ఒకటిగా పేర్కొన్నాయి. హిందూ పవిత్ర గ్రంథాలలో పురాణాలు ముఖ్యమైనవి. ప్రస్తుతం ప్రతి హిందువు తప్పక చూడాలని కోరుకునే చారిత్రాత్మకమైన పవిత్రాలయం ఉన్న పుణ్యక్షేత్రాలలో ayodhya ఒకటి. అథర్వణ వేదం ayodhya దేవనిర్మితమని, అది స్వర్గ సమానమని పేర్కొంటుంది. ayodhya ను మొదటిసారిగా సూర్యవంశరాజైన వైవస్వత మనువు కుమారుడైన ఇక్ష్వాకు నిర్మించి పరిపాలించాడని పురాణ కథనాలు వివరిస్తున్నాయి. ఈ వంశపు వాడైన పృథువు వలన భూమికి పృథ్వీ అనే పేరు వచ్చింది. తరువాత రాజు మాంధాత. సూర్యవంశంలోని 31వ రాజు హరిశ్చంద్రుడు. హరిశ్చంద్రుడు సత్యవాక్ పరిపాలనకు ప్రసిద్ధి. తన సత్యవాక్య పరిపాలనతో సూర్యవంశానికే ఘనకీర్తి చేకూర్చాడు. ఆయన వంశస్థుడైన సగరుడు అశ్వమేధయాగం చేయ సంకల్పించినప్పుడు కలిగిన విఘ్నాలను తొలగించడానికి ఆయన మునుమనువుడైన భగీరథుడు గంగానదిని విశేష ప్రయత్నం చేసి భూమికి తీసుకుని వచ్చాడు. తర్వాత వచ్చిన రఘుమహారాజు చేసిన రాజ్య విస్తరణతో గొప్ప పేరు గడించి సూర్యవంశానికి మారుపేరుగా నిలిచాడు. రఘురామరాజు తరువాత సూర్యవంశం రఘువంశంగా కూడా ఘనత వహించింది. రఘుమహారాజు మనువడు దశరథుడు. దశరథుడి కుమారుడే శ్రీరామచంద్రుడు. ఆరాధనా ప్రధానమైన నగరాలలో ayodhya ఒకటి. పలు మతాలు ఈ నగరానికి పవిత్ర నగర ప్రాముఖ్యత ఇచ్చాయి. అలాగే నగరంపైన ఆధిక్యత కూడా హిందూ మతం, బౌద్ధ మతం, జైన మతం, ఇస్లాం మతాల మధ్య మారుతూ వచ్చింది. ఉదాహరణకు జైన మత గురువులైన పంచతీర్థంకరులు ఇక్కడ జన్మించారు. వారు మొదటి తీర్థంకరులైన అదినాథ్, రెండవ తీర్థంకరులైన అజిత్నాథ్, నాలుగవ తీర్థంకరులైన అభినందనాథ్, 5వ తీర్థంకరులైన సుమతీనాథ్, 14వ తీర్థంకర్ అనంతనాథ్. నవాబు అవధ్ చేత నిర్మించబడిన హనుమాన్ గర్హి ఆలయం గంగా యమున సంస్కృతిని ప్రతిబింబిస్తుంది. ఒక భక్తుని సంరక్షణలో కొనసాగుతున్న ఈ ఆలయాన్ని మున్నామొయిన్ 50 సంవత్సరాల కాలం నిర్వహించి తరువాత 2004లో మరణించాడు. జైనుల తదనంతరం షికారాజీ తరువాత ayodhya మరో మతానికి పవిత్ర నగరంగా మారింది. ఒకే మతపు ఆధిక్యతలో ఈ నగరం స్థిరంగా ఉండకుండా మార్పులకు లోనవుతూనే వచ్చింది. ఈ నగరం యొక్క చరిత్ర చూసినట్లయితే అతి పురాతన హిందూ నగరాలలో ayodhya ఒకటని మనకిప్పుడు స్పష్టంగా తెలుస్తోంది. రామాయణములో ఈ నగర వైశాల్యం 250 చదరపు కిలోమీటర్లుగా వర్ణింపబడింది. కోసల రాజ్యానికి రాజధాని ayodhya. ఇది పతిత పావని అయిన గంగానదీ తీరంలో ఉంటుంది. అలాగే సరయూ నది కుడివైపునున్నది. ayodhya ను రాజధానిగా చేసుకుని సూర్యవంశరాజైన ఇక్ష్వాకు కోసల రాజ్యాన్ని పాలించాడు. 63వ సూర్యవంశరాజైన దశరథుడి రాజ్యసభగా ayodhya ఉండేది. దశరథుడి కుమారుడే శ్రీరాముడు. వాల్మీకి విరచితమైన రామాయణ మహాకావ్యం మొదటి అధ్యాయాలలో ayodhya ను మహోన్నతంగా వర్ణించాడు. అంతేకాక కోసల సామ్రాజ్య వైభవం, రాజ్యంలోని ప్రజలు అనుసరిస్తున్న ధర్మం, వారి సంపద, ప్రజల విశ్వసనీయత గురించి గొప్ప వర్ణన ఉంది. తులసీదాసు తిరిగి రచించిన రామచరిత మానసలో ayodhya వైభవం వర్ణించాడు. తమిళ కవి కంబర్ తాను వ్రాసిన కంబర రామాయణంలో కూడా ayodhya గురించి అత్యున్నతంగా వర్ణించారు. తమిళ వైష్ణవ భక్తులైన ఆళ్వారులు తమ రచనలలో ayodhya ను అద్భుతంగా వర్ణించారు. జడభరత, బాహుబలి, సుందరి, పాడలిప్త సురీశ్వరి, హరిశ్చంద్ర, అబల, అచలభరత మొదలైన వారు ayodhya లో జన్మించిన వారే. జైన మతస్థులకు ప్రముఖమైన నగరం ayodhya నే. 2000 సంవత్సరాలకు ముందే ప్రముఖ తీర్థంకరులకు ayodhya జన్మస్థలం. జైన ఆగమాలలో ayodhya కు మహావీరుడు విజయం చేసినట్లు వర్ణించడం జరిగింది. ayodhya బౌద్ధమత వారసత్వం కలిగిన నగరము కూడా. ఇక్కడ మౌర్య చక్రవర్తుల కాలంలో నిర్మించబడిన పలు బౌద్ధాలయాలు, స్మారక చిహ్నాలు, శిక్షణా కేంద్రాలు ఉన్నాయి. గుప్తుల కాలంలో ayodhya వాణిజ్యములో శిఖరాగ్రం చేరుకుంది. సామాన్య శక పూర్వం 600లో కూడా ayodhya వాణిజ్య కేంద్రంగా విలసిల్లింది. చరిత్రకారులు దీనిని సాకేతపురంగా పేర్కొన్నారు. సామాన్య శక పూర్వం 5వ శతాబ్దపు ప్రారంభం నుండి సామాన్య శకం 5వ శతాబ్దం వరకు బౌద్ధమత కేంద్రంగా ayodhya విలసిల్లింది. బుద్ధుడు ఈ నగరానికి ఒకటి కంటే ఎక్కువసార్లు వచ్చినట్లు భావిస్తున్నారు. కానీ దీనికి వ్రాతపూర్వక ఆధారాలు మాత్రం లేవు. ఫాహియాన్ అనే చైనా సన్యాసి బౌద్ధమత మఠాలు ఉన్నట్లు పేర్కొన్నాడు. స్వామినారాయణ మార్గస్థాపకుడైన స్వామినారాయణుడు ఇక్కడ జన్మించాడని, 7 సంవత్సరాల తరువాత నీల్కాంతగా భారతదేశ సంచారానికి వెళ్ళాడని విశ్వసిస్తారు. ఇకపోతే పురాణాలలో మహారాజైన ఆయుధ్ను శ్రీరాముని పూర్వీకునిగా పేర్కొన్నారు. అతడి పేరు సంస్కృత పదమైన యుద్ధ్ నుండి వచ్చింది. ఆయుధ్ అపరాజితుడు కనుక ఈ నగరానికి ayodhya అన్న పేరు వచ్చింది.
ayodhya అంటే జయించశక్యము కానిది అని అర్థం. గౌతమ బుద్ధుని కాలంలో ఈ నగరం పాలీ భాషలో అయోధ్యగా పేర్కొన్నారు. అది కూడా సంస్కృతంలో ayodhya అనే అర్థాన్నే ఇస్తుంది. పురాణాలలో గంగానది గురించి వివరించినప్పుడు ayodhya ప్రస్తావన ఉంది. సామాన్య శకం మొదటి శతాబ్దాలలో ఈ నగరాన్ని సాంకేతపురంగా పేర్కొన్నారు. సామాన్య శకం 127వ సంవత్సరంలో సాకేతపురాన్ని కుషన్ చక్రవర్తి చేత జయించబడింది. కుషన్ చక్రవర్తి తూర్పు ప్రాంతానికి ayodhya ను కేంద్రంగా చేసి పాలించాడు. 5వ శతాబ్దంలో ఈ నగరం ఫాక్షియన్ అన్న పేరుతో పిలువబడింది. చైనా సన్యాసి యువాన్ స్త్యాంగు సామాన్య శకం 636లో తన భారతదేశ యాత్రలో ఈ నగరాన్ని ayodhya గా పేర్కొన్నాడు. కానీ ఈ పేరు మార్పు ఎప్పుడు జరిగిందన్న విషయంలో స్పష్టత లేదు. మొఘల్ పాలనా కాలంలో ఇది గవర్నర్ ఆయుధ్ స్థానంగా ఉండేది. బ్రిటిష్ పాలనా సమయంలో ఈ నగరాన్ని ayodhya, అజోదియాగా పేర్కొన్నారు. అలాగే ayodhya బ్రిటిష్ వారి కేంద్రపాలిత ప్రాంతాలైన ఆగ్రా, అయుధ్ ప్రాంతాలలో ఒక భాగంగా ఉండేది. 1984వ సంవత్సరంలో విశ్వ హిందూ పరిషత్ బాబ్రీ మసీద్ స్థలాన్ని రామ ఆలయం కోసం తిరిగి స్వాధీనం చేసుకునేందుకు ఒక ఉద్యమం ప్రారంభించింది. 1992 సంవత్సరంలో ఒక హిందూ జాతీయవాద ర్యాలీలో జరిగిన అల్లర్లు బాబ్రీ మసీదు కూల్చివేతకు దారితీశాయి. ఇప్పుడు రామజన్మభూమి స్థలంలో రాముడు చిన్నపిల్లవాడిగా వికసించే తామర పువ్వులా నవ్వుతూ ఉన్న విగ్రహం రాములల్లాతో తాత్కాలిక మందిరం ఉంది. భారత ప్రభుత్వం అధీనం క్రింద ఉన్న 200 గజాల స్థలం వద్ద ఎవరికీ అనుమతి లేదు. ఇక్కడ ఈ స్థలం వద్ద ఉన్న ద్వారం వెలుపల గేటుకు తాళం వేయబడింది. అయితే వివాదాస్పదం కాని స్థలంలో హిందూ యాత్రికులు రాముని పూజ కొరకు మరోవైపు ఉన్న తలుపు ద్వారా ప్రవేశించడం మొదలుపెట్టారు. 2003వ సంవత్సరంలో పురావస్తు సర్వే ఆఫ్ ఇండియా బాబ్రీ మసీదు ప్రదేశంలో ఒక ఆలయాన్ని తొలగించి దాని శిథిలాలపై మసీదు నిర్మించడం జరిగిందా అనే దానిపై ఒక త్రవ్వకాన్ని నిర్వహించింది. త్రవ్వకం జరిపిన పిదప వివిధ రకాల వస్తువులు, హనుమంతుని 12 అడుగుల విగ్రహంతో సహా ప్రారంభ చారిత్రక కాలానికి చెందిన నాణేలు, ఇతర చారిత్రక వస్తువులు లభ్యమయ్యాయి. బాబర్ ఆధ్వర్యంలో బాబ్రీ మసీదు నిర్మాణం పురాతన ఆలయాన్ని కూల్చివేయడం లేదా సవరించడం ద్వారా జరిగిందని పురావస్తు సర్వే ఆఫ్ ఇండియా నిర్ధారించింది. హిందువులు మాత్రమే కాకుండా బౌద్ధ, జైన ప్రతినిధులు త్రవ్విన ప్రదేశంలో వారి దేవాలయాలు కూడా ఉన్నాయని పేర్కొన్నారు. మొఘల్ వంశానికి ఆద్యుడైన బాబర్ ఇదే స్థలంలో బాబ్రీ మసీదును నిర్మించాడు. దీన్ని ఆయన అంతకుముందే ఉన్న రామాలయాన్ని కూల్చివేసి కట్టారని కొందరి వాదన. 1992వ సంవత్సరంలో రామభక్తులు దేశం నలుమూలల నుండి తరలివచ్చారు. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ లాంటి కొన్ని హిందూ సంస్థల నేతృత్వంలో కూల్చివేయడం జరిగింది బాబ్రీ మసీదుని. అప్పుడు భారత ప్రధానిగా ఉన్నది పివి నరసింహారావు గారు. దీన్ని నివారించలేకపోయిన ఆయనకు ఇది రాజకీయ జీవితం మీద ఒక మచ్చలా మిగిలిపోయింది. 2019 నవంబర్ 9న ayodhya తుది తీర్పును వెల్లడిస్తూ కేంద్ర ప్రభుత్వానికి సుప్రీం ఆదేశాలు జారీ చేసింది.
వివాదాస్పద స్థలం హిందువులకు అప్పగించాలని కోర్టు తీర్పు వెలువరించింది. 2.77 ఎకరాల వివాదాస్పద స్థలం ayodhya ట్రస్టుకు అప్పగించాలని, ప్రత్యామ్నాయంగా 5 ఎకరాల భూమిని సున్నీ బోర్డుకు ఇవ్వాలని ఆదేశాలిచ్చింది. స్థలం స్వాధీనం చేసుకునేందుకు 3 నెలల్లో ట్రస్ట్ ఏర్పాటు చేసి ఆ భూమిని ట్రస్టుకి అప్పగించాలని, ఆలయ నిర్మాణం నిర్వహణ పనులను ట్రస్టు చేపట్టాలని ఆ తీర్పులో వెల్లడించింది. 2005 జూలై 5న 5గురు ముస్లిం తీవ్రవాదులు ayodhya లో ఉన్న తాత్కాలిక రామలీల ఆలయ ప్రవేశం వద్ద దాడి చేశారు. తర్వాత మొత్తం 5గురు తీవ్రవాదుల్ని భద్రతా దళాలు తుపాకీతో కాల్చి చంపాయి. బాంబు పేలుడులో ఒక పౌరుడు చనిపోయాడు. వారు కార్టన్ గోడను ఉల్లంఘించడానికి ప్రయత్నించారు. ఇక ayodhya జనాభా చూస్తే 2001 సంవత్సరం భారత జనాభా లెక్కల ప్రకారం ayodhya లో 50,000 మంది జనాభా ఉన్నట్లు అంచనా. పురుషుల జనాభా 59%, స్త్రీ జనాభా 41%గా ఉంటుంది. ఇక్కడ ayodhya లో చూడవలసినటువంటి మరో ముఖ్యమైన ప్రదేశాలు చాలా ఉన్నాయి. ఇక్కడ ఆ ప్రదేశాలు చూడాలంటే రిక్షాలు మాట్లాడుకుని వాటిలో వెళ్ళి చూడాలి. రిక్షా నడిపేవారు ఇక్కడ ముఖ్యమైన ఆలయాలు, మందిరాలను ఒక్కొక్కటిగా చూపుతారు. రామ జన్మభూమిని కూడా అలాగే చూపిస్తారు. ఇక్కడ సరయూ నదీ తీరంలో బంకమట్టి అధికంగా ఉంటుంది. కాలు జారదు కానీ కాళ్ళను గట్టిగా పట్టుకుంటుంది కనుక జాగ్రత్త వహించవలసిన అవసరం ఉంది. సరయూ నదీ జలాలు తేటగాను శుభ్రంగానూ ఉంటాయి. ఇక్కడ రామజన్మభూమిలో వివాదం ముగిశాక ఆలయ నిర్మాణం కొరకు అవసరమైన శిల్పాలు మొదలైనవి నిర్మించి సిద్ధంగా ఉంచబడ్డాయి. ayodhya లో భిక్షువులు ఉండకూడదన్న ఉద్దేశంతో సాధువులకు ఏర్పాటు చేసిన అన్నదాన సత్రం ఇక్కడ దాతల సహాయంతో నిధి వసూలు చేసి ప్రతిరోజు సాధువులకు అన్నదానం చేస్తుంటారు. అలాగే ఇక్కడ ఉన్న గోశాలలో 200కు పైగా గోవులు ఉన్నాయి. ఈ గోక్షీరం ఆశ్రమ నిర్వహణకు వినియోగిస్తారు. శ్రీరామునికి జన్మనిచ్చిన కౌసల్యదేవికి ఇక్కడ మాత్రమే మందిరం ఉంది. ఈ మందిరంలో కౌసల్యదేవి, దశరథులతో రామచంద్రుడు ఉండడం విశేషం. ఇక్కడ ఉన్న హనుమదాలయంలో నిరంతరం అఖండ భజన కొనసాగుతూ ఉంటుంది. వాల్మీకి మందిరంలోని పాలరాతి గోడల మీద వాల్మీకి రామాయణంలోని 24,000 శ్లోకాలు లిఖించబడి ఉన్నాయి. ఇక్కడ మూల మందిరంలో వాల్మీకి మహర్షితో లవకుశులు ఉండడం విశేషం. సీతారాముల వివాహం తరువాత ayodhya లో ప్రవేశించిన తరువాత కైకేయి దశరథులు వివాహ కానుకగా సీతారాములకు ఈ భవనం ఇచ్చారని విశ్వసిస్తారు. ప్రస్తుతం భవనం విక్రమాదిత్యుడు నిర్మించాడని కథ ప్రచారంలో ఉంది. విక్రమాదిత్యుడు సరయూ నదిలో స్నానం ఆచరించి ayodhya నగరంలో ప్రవేశించిన తరువాత ఆయనకు ఇక్కడ గతంలో ఉన్న భవనాలు కళ్ళకు కట్టినట్లు గోచరమయ్యాయని, తరువాత విక్రమాదిత్యుడు ఇక్కడ ఆలయాలు భవనాలు నిర్మించాడని ప్రజల విశ్వాసం. రామచంద్ర పట్టాభిషేకం తరువాత రామచంద్రుడు తనకు సాయం చేసిన వారందరికీ కానుకలు సమర్పించిన తర్వాత తనకు అత్యధికంగా సహకరించి సేవించిన హనుమంతుడికి తన నివాసానికంటే ఎత్తైన ప్రదేశంలో నివాసానికి యోగ్యమైన స్థలం ఇచ్చాడని, అక్కడ ప్రస్తుత ఆలయ నిర్మాణం జరిగిందని విశ్వాసం.
పురాణ ప్రసిద్ధమైన ఈ ఆలయం కొంచెం ఎత్తైన ప్రదేశంలో ఉంటుంది. ఈ ఆలయానికి సుమారు 90 మెట్లుంటాయి. ఆలయ ప్రాంగణంలో సీతారాముల ఆలయం ఉంటుంది. బాబర్ మసీదు నిర్మించిన ప్రదేశంలో రామజన్మభూమిలో తాత్కాలికంగా అతి చిన్నదైన రామాలయంలో సీతారాములకు పూజాధికాలు నిర్వహించేవారు. అత్యంత భద్రతల మధ్య రక్షణ వలయంలో క్యూ పద్ధతిలో ప్రయాణించి ఈ ఆలయాన్ని చూడాలి. లోపలకు ప్రవేశించడానికి కఠినమైన నియమాలు ఉండేవి. అలా పోతూ పోతూనే ఆలయాన్ని దర్శించాలి. ఎక్కడా నిలవడానికి రక్షణ సిబ్బంది అనుమతించేవారు కాదు. సెల్ ఫోన్, కెమెరాలు, పెన్నుల వంటివి కూడా లోపలకు అనుమతించేవారు కాదు. లోపల కనీసం 2-3 కిలోమీటర్లు నడవాలి కనుక చెప్పులు వేసుకుని లోపలకు వెళ్ళవచ్చు. అయితే ఇప్పటి వరకు ఇలా జరిగింది. ఇక నుంచి ఎలా జరుగుతుందన్నది చూడాలి. అయితే బీజేపీ ప్రభుత్వం 1800 కోట్లతో ఈ ఆలయాన్ని నిర్మించింది. నిన్న అంటే 2024 జనవరి 22న ఈ ఆలయాన్ని పునఃప్రారంభించడం జరిగింది. దాదాపు భారత ప్రజల నుంచి 3600 కోట్లు విరాళాలు వచ్చాయి. అందులో సగం 1800 కోట్లతో ఈ ఆలయాన్ని నిర్మించారు. ప్రస్తుతం ఈ ఆలయానికి ప్రతిరోజు 1.5 లక్షల నుంచి 3 లక్షల మంది భక్తులు దర్శిస్తారని అంచనా వేస్తున్నారు. అలా గనక జరిగితే సంవత్సరానికి ఈ ఆలయం యొక్క ఆదాయం 10,000 కోట్లు ఉంటుందని అంచనా. బీజేపీ ప్రభుత్వంలోనే హిందువులకి సరైన న్యాయం జరుగుతుందని అందరూ ఆశిస్తున్నారు. ఇంకా న్యాయం జరగాలని ఇంకా చాలా మసీదులు హిందూ దేవాలయాల్ని కూల్చి నిర్మించారు. వాటికి కూడా సత్వరం న్యాయం చేయాలని మనందరం కోరుకుందాం.
ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనం పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రావాలంటే తప్పకుండా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. తెలుగు వారికి వందనం, తెలుగు జాతికి అభివందనం. భారత్ మాతా కీ జై, జై హింద్.
Hi, this is Roja. For more interesting updates, please subscribe Country Thoughts.
Hi, నేను మీ వేణు. మీ అభిమాన హీరోల బయోగ్రఫీ కోసం please subscribe Country Thoughts.
Hi friends, నేను మీ రచ్చరవి. ఫ్రెండ్స్, మీకు ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please subscribe Country Thoughts.
Hi అండి, నేను మీ fun bucket Bharat. Please subscribe to Country Thoughts.
Hi friends, నేను మీ Devenani. Please subscribe Country Thoughts.
Please subscribe and share Country Thoughts.
Hi, అందరికీ నమస్కారం. నేను మీ Madhupriya. Please subscribe to Country Thoughts YouTube channel.